Hosanna,
యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు, దేవునికి స్తోత్రాలు. పరిశుద్ధ గ్రంథ బైబిల్ నుంచి కొన్ని మాటలు మనం చూద్దాం. బైబిల్ నుండి కొన్ని మాటలు మనం చూద్దాం. ఏది దేవుని చిత్తము అనేవంటి విషయంలో ఓ చిన్న వాక్య భాగాన్ని మనం చదువుకుందాం. ఏది దేవుని చిత్తము అనేవంటి విషయాన్ని దయచేసి మనం పరిశుద్ధ గ్రంథ బైబిల్ నుంచి మనం చూద్దాం. దెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 5వ వాక్యాన్ని దయచేసి మనం చదువుకుందాం. మొదటి దెస్సలోనిక పత్రిక 4వ అధ్యాయం 5వ వాక్యాన్ని చదువుకుందాం. పరిశుద్ధత యందు ఘనత యందును తన తన ఘటమును ఎట్లు కాపాడుకొనవలెనో అది ఎరిగియుండుటయే దేవుని చిత్తము. Praise the lord, హల్లెలూయా. తన ఘటమును ఎట్లు కాపాడుకొనవలెనో అది ఎరిగి ఉండుటయే దేవుని చిత్తము. ఈ చదవబడిన వంటి భాగాన్ని మనం గమనించినట్లయితే దేవుని వాక్యము మనకి ఇలా బోధిస్తుంది. ఇక్కడ చెప్పబడుతున్న వంటి మాట ఏంటంటే, తన ఘటమును ఎట్లు కాపాడుకొనవలెనో ఎరిగి ఉండుటయే దేవుని చిత్తం అంటాడు. ఈ రోజున ప్రేమైన దేవుని బిడ్డలారా, ప్రతివాడు కూడా తనను తానే కాపాడుకుంటూ ఉంటాడు. కాపాడుకునే దానికి ప్రయత్నాలు చేస్తాడు. ప్రయాణమై నువ్వు మార్గంలో వెళుతూ ఉన్నావు అనుకోండి, వెళుతూ ఉన్నప్పుడు, నడుచుకుంటూ వెళుతూ ఉన్నప్పుడు ఓ బస్సో లేకపోతే బైకో ఏదో ఒకటి అనుకోకుండా నీ మీదకి రావటం మొదలైంది అనుకోండి, నీ మీదకి వచ్చింది అనుకోండి, నువ్వేం చేస్తావంటే అది నీ మీదకి వచ్చేటట్టుగా ఉందని చెప్పి భయంతో నువ్వు పక్కకి తొలగిపోతావు.
అప్పుడు నువ్వు అనుకుంటావు, నేనుగైనా చూసి ఆలోచన చేయకపోయి ఉండి ఉంటే ఈరోజు నేను చనిపోయేవాడిని, కనుక అది ముందుగానే నేను దాన్ని పసిగట్టడం వలన నన్ను నేను కాపాడుకున్నాను అంటాడు. అందుకని ఈ లోక సంబంధమైన విషయాల్లో ఎన్నో ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. తప్పించబడటం, కాపాడబడటం అనేది ఈ లోకంలో సహజంగా ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. కానీ మనం కాపాడుకోవాల్సింది ఇక్కడ కాదు, పరలోకంలో ప్రభువు ఎదుట మనము మనల్ని మనమే కాపాడుకోవాలి, దేవుని ఎదుట కాపాడుకోవాలి అనేవంటి విషయాన్ని మనం చూస్తే ఇక్కడ ప్రభైన యేసుక్రీస్తు వారే దైవజనుడు పౌలు గారి ద్వారా ఈ మాటను చెప్పాడు. ఒకటి, పరిశుద్ధత యందును తన ఘటమును ఎట్లు కాపాడుకొనవలెనో అది ఎరిగి ఉండాలి. చూడండి, ఏదైనా ఒక పని చేసేటప్పుడు ఆ పనిని తెలిసిన వాడుగా ఉండాలి. కొంతమందిని మనం చూస్తుంటాం, వారు పని చేస్తారు కానీ ఏం చేస్తున్నారో వారికి తెలియదు. బైబిల్లో మరొక మాట రాయబడిన మాట ఏంటంటే, యజమానుడు తన పని వారిని పొలంలోనికి పంపించాడు. పొలంలోనికి పంపించారు. పంపించిన తర్వాత వాళ్ళు వారి పొలంలో గోధుమలను ఎత్తారు. గోధుమలను ఎత్తారు. ఆ తర్వాత ఇంటికి వచ్చేసారు. శత్రువులు ఏం చేశారు చెప్పండి? ఆ పొలంలోని మరలా గురిగిలను ఎత్తినట్టుగా మనం బైబిల్లో చూస్తాం. కారణం ఏమిటి అనేవంటి విషయాన్ని చూస్తే వాళ్ళు అనుకొని ఉండొచ్చు, మనకు శత్రువు ఎవరు కూడా లేరు అని వారు అనుకొని ఉండొచ్చు. ప్రతి మనిషికి శత్రువు అనేది ఎవరు అంటే అపవాది. అపవాదియే నీకు శత్రువుగా మార్చబడి నిన్ను పాడు చేయటానికి, లోకంలో నిన్ను కలిపివేయటానికి, లోకస్తులతో నువ్వు స్నేహం చేయాలని, లోకస్తులతో కలిసిమెలిసి ఉండాలని, లోకానుసారంగా ఉండాలని, ఆత్మీయంగా ఉండటానికి ఇష్టము పడడు. సాతాను చేసే పని ఏంటంటే నువ్వు ఆత్మీయంగా ఉండటం సాతానుకు ఎంత మాత్రమును కూడా నచ్చదు. Praise the lord, హల్లెలూయా. ఇప్పుడు కొన్నిసార్లు కుటుంబంలో కూడా ఇలాంటివి జరుగుతుంటాయి. కుటుంబంలో భర్త కానీ భార్య కానీ వీళ్ళిద్దరూ కొంచెం అందంగా తయారయ్యారనుకోండి, మంచిగా మంచి బట్టలు కట్టుకొని, శుభ్రంగా తలకు నూనె వేసుకొని, నీట్గా దువ్వుకొని, మంచి బట్టలు కట్టుకొని బయలుదేరారనుకో, భార్య ఏమంటుంది? ఎవరి కోసం ఎంత అందంగా తయారు అంటారు. ఎవరి కోసం వెళ్తున్నావు, ఎక్కడికి వెళ్తున్నావు, నీ అందాన్ని నలుగురు చూడాలనే అని భార్య ఎవరిని అంటది? భర్తను అంటది.
అదే భార్య అందంగా తయారైందనుకోండి, భర్త ఏమంటాడు? నీకోసం అందరు ఎదురు చూస్తున్నారు వెళ్ళు అంటాడు. కారణం ఏంటంటే వీళ్ళు అందంగాను సంతోషంగాను హ్యాపీగా ఉండటం సాతానుకు ఇష్టము లేదు. అందుకని వీళ్ళు తమ పొలములో గోధుమలను ఎత్తారు, వెళ్ళిపోయారు. కాపలా కాయలేదు. ఎవరు మనకు శత్రువు లేరు కదా అని వాళ్ళు అనుకున్నారు. శత్రువు మనకి ఎవరు లేరు కనుక అని చెప్పి ఆలోచన చేసుకుని వాళ్ళు వెళ్ళిపోయారు. అయితే వారు ఇత్తనములు విత్తి వెళ్ళిపోయారు. ఆ తర్వాత శత్రువు వచ్చి గోధుమల మధ్యలో గురిగలను ఎత్తేసి వెళ్ళిపోయారు. అవి రెండు కలిసి మొలిసాయి. మొలిసినప్పుడు పని వాళ్ళు అంటారు యజమానుని దగ్గరికి, అయ్యా మనము గోధుమలను విత్తాం కానీ గురుగులను విత్తలేదు కదా, వాటిని పెళ్ళగిస్తాము, అవి లేకుండా చేస్తామంటే యజమానుడు అంటాడు, ఇప్పుడు పెళ్ళగించడానికి వీలు, వాటిని పెళ్ళగించే క్రమంలో గోధుమలు కూడా పెళ్ళగించబడతాయి. Praise the lord. దీనికి అర్థం ఏంటంటే సంఘములో గోధుమలను పోలిన వారు ఉన్నారు, గురిగిలను పోలిన వారు ఉన్నారు. వాళ్ళ గురించి మనం ఏదైనా గట్టిగా వాక్యములో మాట్లాడితే ఈ గోధుమ గింజగా ఉన్నవాడికి మంట పడుతుంది. ఆడి గురించి ఎందుకు ఇట్లా మాట్లాడాలి, వీళ్ళ గురించి ఎందుకు మాట్లాడాలి అంటే, వాడిని లేకుండా మనం చేయాలని అనుకుంటే వాడితో పాటు ఈడు కూడా పెల్లగించబడతాడు. Praise the lord. అందుకని పరిశుద్ధ గ్రంథ లేఖనములో దైవజనుడు పౌలు గారే ఈ మాటను చక్కగా చెప్పారు. అందుకని యజమానుడు తన పని వారితో ఇప్పుడు కాదు, కోతకాలము రోజున పంట కోసేటప్పుడు వాటిని సపరేట్ చేయండి, పంటను సపరేట్గా చేయండి, వాటిని ఆరని అగ్నితో కాల్చివేద్దాము, వీటినేమో మన గుమ్మంలోనికి గరిసెలోనికి పోసుకుందాం. Praise the lord, హల్లెలూయా. అందుకని ప్రేమైన దేవుని బిడ్డలారా, ఈ లోకంలో ఉన్నంత కాలం నీ శరీరమును నీవు కాపాడుకోమని అర్థం. నీ ఘటము అంటే తన తన ఘటమును ఎట్లు కాపాడుకొనవలెనో అది ఎరిగి ఉండుటయే దేవుని చిత్తం. నీ దేహమును నువ్వేం చేయాలంట? నీ శరీరమును నీవు కాపాడుకొనుటయే దేవుని చిత్తం. ఎప్పుడు దాకా కాపాడుకోవాలి? పంట కాలము వరకు, కోతకు వచ్చేంత వరకు నువ్వు దాన్ని కాపాడుకోవాలి. అంటే నీవు పుట్టిన నాటి నుండి ఈ లోకంలో నువ్వు చనిపోయి ఎత్తబడేంత వరకు నీ శరీరమును నీ దేహమును ఎటువంటి కల్మషము తోచకుండునట్లు ఈ లోక సంబంధమైన మాలిన్యము ఏది కూడా అంటకుండునట్లు, ఎటువంటి కంపు ఎటువంటి నీ దేహానికి అంటకుండునట్లు నువ్వు బ్రతికి దినములన్నీ కూడా నీ దేహాన్ని నువ్వు జాగ్రత్తగా కాపాడుకొనుటయే దేవుని చిత్తం. Praise the lord, హల్లెలూయా. అందుకని పరిశుద్ధ గ్రంథ లేఖనములో ప్రభువైన యేసుక్రీస్తు వారే దైవజనుడైన పౌలు గారి ద్వారా ఈ మాటని చెప్పారు. 4వ వాక్యములో ఒక మాట రాస్తుంది. అక్కడ ఏమంటాడు తెలుసా? మీలో ప్రతివాడును దేవుని ఎరుగని అన్యజనుల వలె కామాభిలాష యందు కాకుండా. Praise the lord. ఇక్కడ ప్రభు చెప్తున్న మాట ఏంటి? దేవుని వాక్యం ఏమని సెలవిస్తుంది? మీలో ప్రతివాడు దేవుని ఎరుగని అన్యజనుల వలె కామాభిలాష యందు కాకుండానట్లు జాగ్రత్తగా ఉండాలి. అన్యజనులు ఎవరు? పాపములోనూ కామముతో ఊగిపోతున్నారు, కులముతోనూ ఏంటంటే కులపిచ్చి కలిగి మత్సరముతోనూ కామముతోనూ వారి లోకములో ఊగిపోతూ ఉన్నారు, ఇష్టానుసారంగా విచ్చలవిడిగా ప్రవర్తిస్తున్నారు. దేవుడు అంటాడు, మీరు అలా ఉండకుండానట్లు జాగ్రత్తగా కాపాడుకోండి. ఏంటండి, కొందరు ఉంటారు, మనం మాట్లాడుతుంటే ఇటు కొవ్వు పట్టింది బాగా, ఇటు కామ పిచ్చి పట్టింది, దురాత్మ పట్టింది, ఇటు సైతాన్ పట్టింది, అందుకని మాటలు వినట్లేదు, ఇష్టానుసారంగా ప్రవర్తిస్తున్నాడు అని అప్పుడప్పుడు మనం మాట్లాడుతుంటాం. ఎందుకంటే వాడికి కామ పిశాచి పట్టింది, దురాత్మ పట్టినటువంటి వాడు ఏం చేస్తాడు? సమాధుల్లో ఉంటాడు, అడవులలో వెళ్ళిపోతాడు, చెట్లలో ఉంటాడు, తను తను గాయపరుచుకుంటాడు. వాడు ఎక్కడ ఉంటాడో కూడా ఎవరికి వారికి తెలియదు. అందుకని దేవుని వాక్యం సెలవిస్తుంది, నీవు అటువంటి మార్గంలో వెళ్ళొద్దు అంటాడు. ఆ స్థితిలోనికి నీవు వెళ్ళొద్దు. అందుకని పరిశుద్ధ గ్రంథ లేఖనములో ఈ మాట, పరిశుద్ధత ఎందును ఏంటండి, ఘనత ఎందును తన తన ఘటమును నీవు ఎట్లు కాపాడుకోవాలో ఎరిగి ఉండాలి. ఇంకా అజ్ఞానంగా ఉండకూడదు, జ్ఞానము కలిగి ఉండాలి. Praise the lord, హల్లెలూయా. జ్ఞానము కలిగి ఉండాలి. జ్ఞానం గల వాళ్ళు ఏం చేస్తారు? ఘనత నొందిన వాళ్ళు ఏం చేస్తారంటే దేవుని వాక్యమునకు, చెప్పండి, దేవుని వాక్యమునకు లోబడతారు, విధేయులవుతారు. Praise the lord, హల్లెలూయా. యోసేపుకు మరియమ్మకు ప్రదానం చేయబడింది. ప్రదానం చేయబడక మునుపే మరియమ్మ గర్భమును ధరించింది. పరిశుద్ధాత్మ వలన ఆమె గర్భమును ధరించింది. ఆ విషయం యోసేపుకు తెలిసిన తర్వాత తను అనుకున్నదేంటి?
ఆమెను అవమానపరచుకుంటున్నట్లు రహస్యంగా ఆమెను విడిచిపెట్టాలి అని అనుకున్నాడు. విడిచిపెట్టాలనుకున్నాడు. కానీ దేవదూత తనకు ప్రత్యక్షమై మరలా తనకు తెలియచేసింది. Praise the lord, హల్లెలూయా. అందుకని పరిశుద్ధత ఎందును ఘనత ఎందును తన తన ఘటమును ఎట్లు కాపాడుకొనవలెనో ఎరిగి ఉండుటే దేవుని చిత్తం. అందుకని తనను పెళ్లి చేసుకుంటే నాకు అవమానం కలుగుతుంది, నలుగురిలో అవమానం పాలు పడాల్సి వస్తుంది, ఘనతను కోల్పోతాను అని చెప్పి తన జీవితంలో తలంచుకొని తనను అవమానపరచటం ఇష్టం లేక, నిందించటం ఇష్టం లేక ఆమెను రహస్యంగా విడిచిపెట్టాలి, తన్ను తను కాపాడుకోవాలి, నలుగురిలో నా పరువు ప్రతిష్టతను పోగొట్టుకోకూడదని రహస్యంగా ఆలోచన చేశాడు. దేవదూత ఏం చెప్పాడు తెలుసా? ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భమును ధరించింది, ఆమె ఏ పురుషుని ఎరిగి ఉండలేదు అని చెప్పి దేవదూత మాట్లాడి యోసేపును సమాధానపరిచినప్పుడు ఆయన ముందుకు వచ్చాడు. Praise the lord, హల్లెలూయా. అందుకని పరిశుద్ధ గ్రంథ లేఖనములో రాయబడినట్లుగా ఈ వాక్య భాగం చక్కగా తెలియచేస్తుంది. అందుకని ప్రేమేంద్ర బిడ్డలారా, ఈ రోజుల్లో చాలామందిని మనం చూస్తుంటాం, నింద వచ్చినా పర్వాలేదు, ఏంటండి అవమానాలైనా నిందలైనా ఎన్ని వచ్చినా ఇబ్బంది లేదు, కానీ నేను చేసే పనిని మాత్రం నేను చేస్తూనే ఉంటాను, ఆ పనిని మాత్రం నేను ఆపను, ఎన్ని నిందలు వచ్చినా అవమానాలు వచ్చినా పర్వాలేదు అని అనుకుంటూ ఉంటారు. దరిద్రపైన స్థితి, దిగజారిపోయిన బ్రతుకు, చీకటి బ్రతుకులో జీవిస్తూ ఉంటారు. పాపములోను శాపములోను దరిద్రతలోను వారు మునిగి తేలుతూ జీవిస్తూ ఉంటారు. వారు దేనికైనా తెగిస్తారు. అందుకని పరిశుద్ధ గ్రంథ లేఖనములో దేవుని వాక్యం, అందుకని యోసేపును దేవదూత ప్రత్యక్షమై వారితో మాట్లాడిన తర్వాత యోసేపు జీవితంలో ఏం కలిగిందంట? సమాధానం వచ్చింది, నెమ్మది వచ్చింది. చెప్పిన మాటను విన్నాడు, మెలకు కలిగి జాగ్రత్తగా మార్చబడ్డాడు. Praise the lord. చెప్పేవంటి వాక్యాన్ని వినకుండా పెడచెవిని పెట్టి ఈ రోజున కంగారు కంగారుగా ఉండేవాళ్ళు లేకపోలేదండి. ఆ సమాధానంలోకి వెళ్ళిపోయేవంటి వాళ్ళు లేకపోలేదు. కానీ పరిశుద్ధ గ్రంథ లేఖనములో దైవజనుడైనటువంటి పౌలు గారు ఈ మాటను చక్కగా చెప్పారు. ఏమని? తన శరీరమును కాపాడుకొనుటయే దేవుని యొక్క చిత్తం. అందుకని నీ దేహము అపవిత్రత పరచబడకుండానట్లు లోకానుసారంగా వెళ్ళిపోకుండానట్లు, శారీరకంగా నీవు ప్రవర్తించుకున్నట్లు ఆత్మానుసారంగా నీవు నడిపించబడాలి. ఆత్మానుసారంగా ప్రవర్తించుతూ దేవుని నియమమునకు జాగ్రత్తగా గైకొని వ్యక్తిగా ఉండాలని దేవుని వాక్యం మనకు తెలియచేస్తుంది. Praise the Lord. అందుకని పరిశుద్ధ గ్రంథ లేఖనములో ఈ మాటను చెప్పాడు. 6వ వచనములో కూడా ఓ చిన్న మాట రాయబడి ఉంది. ఆ మాటను కూడా దయచేసి మనం చూద్దాం. ఈ విషయమందును ఎవడునో అతిక్రమించి తన సహోదరునికి మోసము చేయకుండుట వలన మేము పూర్వము మీతో చెప్పిన సాక్ష్యం ఇచ్చిన ప్రకారము ప్రభు వీటన్నిటిని విషయమై ప్రతిదండన చేయును. Praise the Lord. హల్లెలూయా. ఈ చదవబడిన వంటి విషయములో ప్రభు చెప్తున్న మాట ఏంటి? ఇక్కడ అంటున్నాడు, మేము పూర్వము మీతో చెప్పిన సాక్ష్యం ఇచ్చిన ప్రకారము ప్రభు వీటన్నిటినీ విషయమై ప్రతి దండన చేయును. Praise the Lord. చూడండి, దేవుని వాక్యం అంటుంది, ప్రతి విషయములో ప్రభు ఏం చేస్తాడంట? ప్రతి దండన చేస్తాడు. తప్పనిసరిగా దేవుడు ప్రతి దండన చేయక మానడు. అంటే ప్రతి వారిని హెచ్చరించటం కాదు, అది శిక్షించటము. హెచ్చరించటాలు ఉండవు. హెచ్చరికలు ఎక్కడ ఉంటాయంటే సంఘములో ఉంటాయి. హెచ్చరికలు సంఘములో సేవకుని ద్వారా, వాక్యము ద్వారా హెచ్చరికలు ఉంటాయి. ఒక సేవకుడు వాక్యము ద్వారా హెచ్చరిస్తాడు. ఇంకా తర్వాత హెచ్చరికలు ఉండవు, దండన విధించటమే. ప్రతి దండన విధించటం. వాక్యము ద్వారా హెచ్చరించినప్పుడు నీ మనస్సును మార్చుకోవాలి, ప్రవర్తనను మార్చుకోవాలి, నడివిడుకను మార్చుకోవాలి. ఎప్పుడైతే నువ్వు మార్చుకొని ప్రభు సన్నిధిలో నడిపించబడతావో, నిన్ను నీవు కాపాడుకునే దాని కొరకు నువ్వు ఎప్పుడైతే ప్రయాసపడతావో, అప్పుడు యేసయ్య ప్రతి విషయములో ఆయన నిన్ను తన చిత్తమును నెరవేర్చేటట్లు చేస్తాడు. అందుకొని 5వ వాక్యములో ఇలా చెప్పాడు, తన తన ఘటమును ఎట్లు కాపాడుకొనవలెనో అది ఎరిగియుండుటయే దేవుని చిత్తం. 6వ వచనంలో ఏమన్నాడు? మేము పూర్వము మీతో చెప్పు సాక్ష్యం ఇచ్చిన ప్రకారము ప్రభు వీటన్నిటి విషయమై ప్రతి దండన చేయి. Praise the Lord.
దేవుడే ప్రతి దండన చేస్తాడు. అందుకని శిక్షకు నువ్వు లోబడే వ్యక్తిగా ఉండకూడదు, శిక్షకు పాత్రుడుగా ఉండకూడదు, ప్రభుకు పాత్రుడిగా మార్చబడాలి. పరలోక మహిమను ధరించుకోవాలి, పరిశుద్ధులతో సహవాసం కలిగి ఉండాలి, కృతజ్ఞత కలిగి ఉండాలి, నిన్ను నీవు కాపాడుకునేవంటి వ్యక్తిగా ఉండాలనేది ఒక సేవకునిగా నేను కోరుకుంటున్నాను. అదే దైవజనుడు పౌలు గారు ఈ మాటను చక్కగా తెలియచేశారు. Praise the lord. తన శరీరమును కాపాడుకోలేని వంటి వాడు ప్రభు ఎదుట శిక్షకు పాత్రుడుగా మార్చబడతాడని దేవుని వాక్యం మనకు చక్కగా బోధిస్తుంది. అందుకని ఈ చెప్పబడిన ప్రతి మాటల్లో మనం జాగ్రత్త పడి మెలకువ కలిగి మనల్ని మనము కాపాడుకోవాలి. రాబోయే దినాలలో దేవుని ఉగ్రతకు పాత్రులు కాకుండానట్లు మన ఘటమును మనం కాపాడుకొని నిత్యమహిమలో ప్రభుత్వం ఉండాలి అని పరిశుద్ధ గ్రంథ లేఖనములో రాయబడిన మాట. 7వ వచనంలో ఒక మాట ఉంది, పరిశుద్ధులగుటకు దేవుడు మనలను పిలిచెను గాని అపవిత్రులుగా ఉండుటకు పిలవబడలేదు. Praise the lord. దేవుడు మనల్ని ఎందుకు పిలిచాడు? మన ఘటమును మనమే కాపాడుకోవాలి, మనల్ని మనమే కాపాడుకోవాలి. కాపాడుకునే దాని కొరకు పూర్వము నీ కొరకు సాక్ష్యము చెప్పబడింది. యేసయ్యను గూర్చినటువంటి సాక్ష్యం కావచ్చు, దైవజనుడైన పౌలు గారు గురించినటువంటి సాక్ష్యము కావచ్చు. తను ఏ రీతిలో కాపాడుకున్నాడు, పౌలును యేసయ్య ఏ రీతిలో కాపాడుకున్నాడు, ఎటువంటి పరిస్థితుల్లో ప్రభు కాపాడుకున్నాడు, ఒకసారి ఆలోచించండి. మనల్ని మనం కాపాడుకోవటం కాదు, మనల్ని మన ప్రభువు ఎలా కాపాడుకున్నాడు. లోకానుసారంగా జీవించడం ఆయనకి ఇష్టము లేదు. నీ దేహమును నువ్వు అపవిత్రపరచుకోవటం యేసయ్యకు ఇష్టము లేదు. అన్య జనుల వలె నువ్వు నడుచుకోవటం ఆయనకి ఇష్టము లేక ఆయన నిన్ను కాపాడుకున్నాడు. నువ్వు పరిశుద్ధులుగా ఉండాలని దేవుడు నిన్ను కాపాడుకున్నాడు. కాపాడుకొని నేను భద్రంగా ఆయన సంఘములో ఒక సేవకునికి అప్పగించాడు. ఒక సేవకునికి అప్పగించినప్పుడు ఆ సేవకుడు ఏం చేస్తాడంటే సాక్ష్యము ద్వారాను, వాక్యము ద్వారాను, హెచ్చరిక ద్వారాను నిన్ను ఆయన నడిపిస్తూ ఉంటాడు. అప్పుడు నువ్వేం చేయాలి? నీ శరీరం అనే ఈ ఘటమును ఎట్లు కాపాడుకోవాలో జాగ్రత్తగా నీవు తెలుసుకోవాలి. నువ్వు తెలుసుకోకుండా ఉంటే ఎట్లా? ఏంటండి, అజ్ఞానంగా ప్రవర్తించేవాళ్ళు లేరా?
Praise the Lord, hallelujah. నేను ఎవరి మాటను విన్ను, నా ఇష్టం వచ్చినట్టు నేను జీవిస్తానంటే నువ్వు చివరికి ఎక్కడికి వెళ్తావు? నీకు ఇష్టం కాని చోటికి వెళ్తావు. ఇప్పుడు నువ్వు ఇష్టం వచ్చినట్టు జీవిస్తావు, ఆ తర్వాత నీకు ఇష్టం లేని చోటికి నీవు వెళ్ళాల్సి వస్తుంది. ఈ లోకంలో అన్నీ నాకు ఇష్టమని నువ్వు తిరగొచ్చు, కానీ నీకు ఇష్టం కానిది ఒకటే ఒకటి, నరకం. నేను అక్కడికి వెళ్ళను అంటే కుదరదు, నువ్వు అక్కడికే వెళ్ళాలి. ఆ స్థలానికే పాత్రుడుగా నీవు ఎంచుకున్నావు. శరీర వేచ్చలను బట్టి, లోక సంబంధమైన కోరికలను బట్టి, శరీర ఆశలను బట్టి, ధనాపేక్షలు పడిపోయి ఈ లోకంలో నువ్వు విచ్చలవిడిగా ఇష్టానుసారంగా జీవించావు కాబట్టి అక్కడ నీ ఇష్టం వచ్చినట్టు జీవించడానికి వీలు లేదు. అందుకని 7వ వాక్యములో పరిశుద్ధులగుటకి దేవుడు మనలను పిలిచెను కానీ అపవిత్రులుగా ఉండుటకు ఆయన మనల్ని పిలవలేదు. Praise the lord, hallelujah. అందుకని చదవబడిన ప్రతి విషయంలో కూడా జాగ్రత్త కలిగి మనల్ని మనము ఎట్లు కాపాడుకోవాలి అంటే వాక్యానుసారంగా వాక్యము ద్వారా మనము కాపాడబడాలి. అందుకని యోహాను సువార్తలో రాయబడిన మాట, యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వాక్యములో రాయబడినటువంటి మాట ఏంటో తెలుసా? దయచేసి చూడండి. ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను. ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను, సమస్తమును ఆయన మూలముగానే కలిగింది. Praise the lord. ఆది యందు వాక్యము, వాక్యమే దేవుడు. ఆయన ఎక్కడున్నాడంట? దేవుని యొద్ద ఉన్నాడు. సమస్తమును ఆయన మూలముగానే కలిగెను. ఆయన లేనిది ఏది కూడా ఈ భూమి మీద కలగలేదు. Praise the lord. అందుకని ప్రేమైంది బిడ్డలారా, జాగ్రత్త కలిగి నీ దేహము నరకమునకు వెళ్ళకుండునట్లు నిన్ను నీవు కాపాడుకొని పరిశుద్ధత యందు పట్టుదల కలిగి ప్రార్థించి ప్రభు సన్నిధిలో సాక్షిగా జీవించాలని దేవుని వాక్యం తెలియచేస్తుంది. దేవుడు కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. ప్రేమాపూర్ణుడా, పరిశుద్ధుడైన దేవా, మీకు స్తోత్రాలయ్యా. గొప్ప దేవుడు, చాలిన దేవుడు, చక్కటి మాటలు మీరు మాకు తెలియచేశారు. విన్న ప్రతి మాటలు ప్రతి ఒక్కరి హృదయాలలో నాటబడి నీరు కట్టి ఫలింపచేయండి. ఈ ఉదయకాలం మొదలుకొని ఇంతవరకు ఈ కూడికను మీరు ఆశీర్వాదకరంగా జరిగించారు. మీ సన్నిధిలో ఇంతవరకు ప్రభా బిడ్డలు ఓపికగా కూర్చున్నారు. ఓర్పుగా సహనము కలిగిన సన్నిధిలో అనేక విషయాలు ప్రార్థన చేశారు. వారి కుటుంబాలు దీవెనకరంగా ఉండేటట్లు మీ మెండైన దీవెనలు దయచండి. చిన్న పిల్లలు మొదలుకొని పెద్దవారి వరకు మీ రక్త ప్రోక్షించి నరనరాలు సంధించి మై పొందమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్. హల్లెలూయా.
దేవునికి స్తోత్రాలు, మీ అందరికీ వందనాలు.